శ్రావణ మాసంలో ఈ రాసుల వారికి పెళ్లి యోగం, శుక్ర గురు అనుకూలత కలగనుంది. మేషం ఈ రాశి వారికి ద్వితీయ స్థానంలో అంటే కుటుంబ స్థానంలో శుక్రుడి స్వక్షేత్ర సంచారంతో పాటు గురువు తృతీయంలో బాగా అనుకూలంగా ఉన్నందువల్ల బంధువులు లేదా మిత్రుల సహాయంతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. కొద్ది ప్రయత్నంతో సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో, అందులోనూ సొంత ఊర్లోనే ఉన్న వ్యక్తితో పెళ్లి కుదురుతుంది. ఎంతో వైభవంగా పెళ్లి జరిగే అవకాశం ఉంది. సమయం అనుకూలంగా ఉన్నందువల్ల ప్రేమ వ్యవహారాలు విజయవంతం అవుతాయి. ఇక వృషభం రాష్ట్రాధిపతి శుక్రుడు ఇదే రాశిలోనూ శుభ కార్యాలకు కారకుడైన గురువు ఈ రాశికి కుటుంబ స్థానంలోనూ సంచారం చేస్తున్నందువల్ల ఈ రాశివారు తప్పకుండా పెళ్లి పీటలు ఎక్కడం జరుగుతుంది. కొద్ది ప్రయత్నంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. పెళ్లి ప్రయత్నాలు ప్రారంభించడానికి కూడా ఇది అనుకూల సమయం. ఇష్టపడిన బంధువుతో కానీ ప్రేమించిన వ్యక్తితో కానీ పెళ్లి జరిగే అవకాశం ఉంది. సొంత ఊర్లో సాంప్రదాయబద్ధంగా ఆర్భాటంగా పెళ్లి జరిగే సూచనలు ఉన్నాయి. కర్కాటకం కలత్ర కారకుడైన శుక్రుడు ఈ రాశికి లాభస్థానంలో స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నందువల్ల ఈ రాశి వారికి త్వరలో కొద్ది ప్రయత్నంతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. సాధారణంగా విదేశీ సంబంధం కుదిరే సూచనలు ఉన్నాయి. ఉన్నత కుటుంబానికి చెందిన సహోద్యోగితో పెళ్ళయ్యే అవకాశం కూడా ఉంది. శ్రావణ మాసంలో ఈ రాశి వారు పెళ్లి ప్రయత్నాలు ప్రారంభించే పక్షంలో తప్పకుండా సానుకూల ఫలితాలను ఇస్తాయి. సాంప్రదాయబద్ధంగా వైభవంగా పెళ్లి జరిగే అవకాశం ఉంది. కన్యా రాశి ఈ రాశికి భాగ్యస్థానంలో శుక్రుడు, దశమ స్థానంలో గురువు సంచారం వల్ల సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో మంచి పెళ్లి సంబంధం కుదిరే సూచనలు ఉన్నాయి. ఈ శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నందువల్ల సొంత ఊర్లో సొంత బంధువుతో పెళ్లి కుదురుతుంది. కొద్ది ప్రయత్నంతో ఈ రాశి వారికి విదేశీ సంబంధం నిశ్చయమయ్యే అవకాశం కూడా ఉంది. బాగా ఆడంబరంగా వివాహం జరిగే అవకాశం ఉంది. ఈ రాశి వారి ప్రేమ ప్రయత్నాలు తప్పకుండా విజయవంతమవుతాయి. వృశ్చిక రాశి వారికి సప్తమ స్థానంలో సప్తమాధిపతి శుక్రుడి సంచారం వల్ల కొద్ది ప్రయత్నంతో ఈ రాశి వారికి మంచి పెళ్లి కుదిరే అవకాశం ఉంది. ఇది ప్రేమ లేదా కులాంతర వివాహం కూడా కావచ్చు. శుక్రుడి స్వక్షేత్ర స్థితి, గురువు అష్టమ స్థితి వల్ల ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి నిశ్చయం అవుతుంది. ప్రేమ వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. ఇప్పుడు ప్రారంభించే పెళ్లి ప్రయత్నాలు సమీప భవిష్యత్తులో తప్పకుండా సఫలమవుతాయి. సాదా సీదాగా పెళ్లి జరిగే అవకాశం ఉంది.
makaram. ఈ రాశికి పంచమ స్థానాధిపతి అయిన శుక్రుడు పంచమ స్థానంలోనే ఉండడం వల్ల ప్రేమ జీవితం పెళ్లి జీవితంగా మారే అవకాశం ఉంది. బాగా పరిచయస్తులతో కానీ సహోద్యోగితో కానీ పెళ్లి కుదిరే సూచనలు ఉన్నాయి. సాధారణంగా సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో ప్రేమలో పడ్డం, పెళ్లి కావడం జరుగుతుంది. ఈ శ్రావణ మాసంలో చేపట్టే పెళ్లి ప్రయత్నాలు అతి తక్కువ కాలంలో తప్పకుండా విజయవంతం అవుతాయి. పెళ్లి మీద అంచనాలను మించి ఖర్చు జరిగే అవకాశం ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.